తీర్పు ఇవ్వడానికి కొంచెం సమయం ఇస్తారండి. మాకున్న వెసులుబాటు ఏమిటంటే కేసులు విన్న తర్వాత తీర్పును వాయిదా వేయచ్చు మాకు. కానీ ఈ వేదిక మీద జరిగింది మాత్రం ఇన్స్టెంట్ జస్టిస్ అండి. అప్పటికప్పుడే చెప్తారు తీర్పు. అది అవధాని గారి గొప్పతనం. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గ్రామ ప్రజలను కంటికి రెప్పలా కాపాడుతున్న మావుళ్ళ అమ్మవారికి ముందుగా నమస్కరిస్తూ, ఈ సభా సంచాలకులు మా గురువు గారు పూజ్యులు శ్రీ చంద్రాజీ గారికి, అలానే ఈ వేదిక మీద ఆసీనుడైన అష్టదిగ్గజాల వంటి పృచ్ఛకులకు, సభలో ఉన్న సాహితీ ప్రియులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చిన్ననాటి శ్రీనాథుడు, ఆ శ్రీనాథుణ్ణి జ్ఞప్తికి తెచ్చారండి ఉమామహేశ్వరరావు గారు, అవధాని గారు. శ్రీనాథుడిని ఎందుకన్నానంటే ఆయన కార్యక్రమం శ్రీతోనే ప్రారంభించారు ఆయన ఈరోజు. నా దృష్టిలో ఇప్పటికీ కూడా తెలుగులోనే పాడతారు ఆ పాటలు అక్కడ. అది మన తెలుగు గొప్పతనం. మనం కూడా మన తెలుగుదేశంలో కూడా, తెలుగు రాష్ట్రాల్లో కూడా, మన రెండు రాష్ట్రాల్లో కూడా ఆ పరిస్థితి మనం తీసుకొస్తేనే మన సంస్కృతి, మన భాష నిలుస్తాయి తప్పనిసరిగా. తర్వాత చివరిగా శ్రీతో ప్రారంభించారు అవధాని గారి వాడి కార్యక్రమం. అంటే శ్రీ అంటే మరో అర్థం అమ్మ. అమ్మతో ప్రారంభించిన సభ అమ్మతోనే ముగించారు ఆయన, ఆ మావుళ్ళమ్మతో. వారిని ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందిస్తూ, భవిష్యత్తులో కొంతమంది వ్యక్తం చేశారు శతావధాని సహస్రావధాని కూడా కావాలి ఆయన అని చెప్పి. ఆయన్ని ఈ సందర్భంగా మేము వయసులో పెద్దవాళ్ళం కాబట్టి ఆయన ఆశీర్వదిస్తూ ఆ భగవంతుని కృపా కటాక్షాలు ఆయనకు ఉండాలని మనసారా కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటూ నమస్కారం. జై హింద్.
చాలా చాలా సంతోషం.
ఈ వేదిక ఎలాంటిదంటే తెల్లవారుజామున ఐదింటి వరకు కూడా కార్యక్రమాలు జరిగిపోతున్న వేదిక అండి ఇది. పౌరాణిక నాటకాలు అవన్నీ కూడా జరుగుతుంటే మీకు తెలుసు.
అవునండి రంగసాయి గారు, ఒక్క నిమిషం, ఐదైదు నిమిషాలు.
గోదావరి ప్రభ కలిగొట్ల గోపాల శర్మ గారు, భీమవరం. కలిగొట్ల గోపాల శర్మ గారు అంటే జ్ఞాపిక మీద కూడా పేరేయించారండి. సాధారణంగా అంత శ్రద్ధ ఉన్నవాళ్ళు తప్ప పేరే ఇదేదో ఆకుపచ్చ పంట తెచ్చారు అని అనుకుంటానికి. వాడపల్లి విశ్వేశ్వరరావు గారు, శ్రీ శ్రీమతి వి భారతి గారు, నరసాపురానికి దవేజీ, భీమవరానికి చంద్రజీ బాగానే ఉన్నారయ్యా బాబు అని. నిజంగా ఆయన ఆశీస్సులండి మాకు. నేను భీమవరాన్ని వదలలేకపోయాను పదవీ విరమణ జరిగిన తర్వాత కూడా. వాడపల్లి విశ్వేశ్వరరావు గారు, తణుకు. డాక్టర్ ఎంవి సూర్యనారాయణరాజు గారు, భీమవరం. ఎంవి సత్యనారాయణరాజు గారు, ఎంవి. తర్వాత దేవస్థానం ఆయన అవధాని కూడా ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆయన బంధువులు కాశీలో ఉండి కూడా ఈ అమ్మవారి కార్యక్రమం
అవధానం అంతా ఒక ఎత్తు.
ఈ ఈయనంతా మొదటే అంటున్నారండి, ఎప్పుడో నెలల క్రితమే అన్నారు కమిషనర్ గారు నగేష్ గారు, అవధానం అంతా ఒక ఎత్తు, దవేజీ గారి అప్రస్తుత ప్రసంగం ఒక ఎత్తు, ఇది విని సరదా పడే వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఇంట్రెస్ట్ కలిగిస్తుంది.
చాలా సంతోషం. తక్కువే పట్టులో ఉన్న పట్టు ఉంది మీ దగ్గర.
ఆరింటికి మొదలు పెట్టలేదేంటి?
అందరు తాగుతాను తాగుతాను ఆపేస్తానంటే యాంకరింగ్ మెయిన్.
ఏడు ఏడుంపావు అలా అయింది. లేటుగా మొదలెట్టారు. అదే ఎమ్మెల్యే రాలేదు.
అందరూ కూడా అందరూ
నేను కూడా వెళ్తాను.
పాల్గొన్నటువంటి వారు అందరూ కూడా నిలబడి
నేను కూడా వెళ్తాను.
ఉమ్.
కూడా.
అందరూ.
నేను నేను నా దాంట్లో తీస్తాను తీనంటే.
తీస్తా తీస్తావా?
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.